చూడండి, అన్నం సంస్కృతము పదము, అన్నం వదిలేశాము, రైస్ పెడతారా అని నిలబడి తింటూ అడుగుతుంటారు. వాళ్ళు వడ్డించే వాళ్ళు. మన సంస్కృతి ఏమిటంటే వద్దన్నా కూడా వడ్డించటం. మనం పాశ్చాత్య దేశాలకు వెళితే మీ అందరికీ అలవాట్లే, ఎవరు తెలియని వాళ్ళు కావు ఇవి. ఒకసారి అడుగుతారు, రెండోసారి వద్దంటే వద్దండి అన్నాం అనుకోండి, are you sure అంటారు. అంటే ఖచ్చితంగా వద్దా అని. వీడు ఇప్పుడు నిజంగా మొహమాట పడి వద్దా అనాల్సిందే మూడవసారి. బట్ రెండవసారి ఇంకా వెయ్యి అనడానికైతే వీల్లేదు. Are you sure అంటారు. అంటే నువ్వు ఖచ్చితంగా వద్దంటున్నావా అని. అంటే అంత మర్యాద లేని జీవనం అన్నమాట. మీరు పాతకాలం గుర్తు చేసుకోండి, మన తెలుగు ఇళ్లల్లో మీరు వద్దన్నా సరే వడ్డిస్తుంటారు. అంటే ఎక్కడ మొహమాటానికి ఒక మెతుకు తక్కువ తింటాడో అతిథి అన్నంత జాగ్రత్త, ఇంత ఆతిథేయ విద్య తెలిసిన వాడు తెలుగువాడు మాత్రమే మన దేశంలో. మీరు ఎన్ని రాష్ట్ర రాష్ట్రాలన్నీ గొప్పవే, మన దేశం గొప్పదే, దాంట్లో తెలుగువాడు కొంచెం పై కోటికి సంబంధించిన వాడు తెలుగువాడు.